చేయవలసిన ప్రాముఖ్య విషయం ఏంటంటే, దేవుడు దినాన్ని, దేవుడు సమయాన్ని దొంగిలించడం కూడా పాపమే. ఇప్పుడు దేవుడు అగ్ని దేని కొరకు సిద్ధపరిచాడు? విరోధి కొరకు. దేవుడు పాతాళాన్ని ఎవరి కొరకు సిద్ధపరిచారు? మన కొరక, అపవాది కొరక? అపవాది కొరకు. ఇప్పుడు ఆరాధన మానుకొని, దేవుడి సన్నిధిని మానుకొని, దేవుడి సమయాన్ని నువ్వు దొంగిలించావు అనుకో, దహించిపోయే అగ్ని ఎవరి కొరకు ఎదురు చూస్తుందంట? ఎవరైతే దేవుని ఆరాధించరో, ఎవరైతే దేవుడి సన్నిధికి రారో, ఎవరైతే దేవుని ఆరాధించరో ఆదివారం పూట, వారి కొరకు అగ్ని ఎదురు చూస్తుంది. మీరెందుకు రానని అపవాది కొరకు సిద్ధపడితే మీరు వెళ్ళిపోతున్నారు అంటున్నాడు. అంటే జీవము కలిగిన సంఘములో ఉండవలసిన లక్షణం ఒకటే, తప్పనిసరిగా మనం ప్రతి ఆదివారం కూడుకోవాలి. క్రొత్త నిబంధనలో మనకు ఒక వ్యక్తి కనబడుతాడు. అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో, తీయనవసరం లేదు బైబిల్. 8వ అధ్యాయంలో ఎవరు కనబడతాడంటే రథం మీద ఎవరు కనబడతాడు? రథం మీద నపుంసకుడు. అతను చేస్తున్న జాబ్ ఏదో చెప్పమంటారా? అతను చేస్తున్న జాబు మీరు ఆశ్చర్యపోతారు. ఆర్థిక శాఖ మంత్రి ఆయన. అంటే తను చేస్తున్న దేశంలో, తను ఉంటున్న దేశంలో, ఆ ప్రాంతంలో మొత్తం డబ్బులు లెక్కలు కానివ్వండి, ప్రతి ఒక్క లెక్క కూడా చూసుకునేది ఆయనే. మంత్రి గారు ఒక రాణి కింద ఉంటాడు ఆయన. ఒక రాణి కింద ఒక మంత్రిగా ఉండి, ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఆ దేశంలో ఉన్న ప్రతి లెక్కలు చూసుకునేది ఆయనే. అయితే ఆయనకి ఏం తెలుసాయి అంటే పాత నిబంధనలో ఉన్న ఆరాధనే తెలుసు, కానీ క్రొత్త నిబంధనలో ఉన్న ఆరాధన ఆయనకి తెలియదు. అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో ఒకసారి మీరు ప్రయత్నించండి. అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో మీరు ఒకసారి రండి. అపోస్తుల కార్యం 8వ అధ్యాయము చూడండి ఒకసారి. అపోస్తుల కార్యము 8వ అధ్యాయము 26 నుంచి మీరు ఒకసారి చదవండి.
ప్రభుదూత,
ప్రభుదూత నువ్వు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి
నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును
గాజాకు పో అరణ్య మార్గమున కలుసుకోమని పిలుపుతో చెప్పగా పిలుపు లేచి వెళ్ళెను.
కలుసుకోమని పిలుపుతో చెప్పగా అది లేచి వెళ్ళెను. అప్పుడు ఐథియోపియాల రాణి అయిన
అప్పుడు చూడండి జాగ్రత్త, ఇక్కడ పాయింట్ వినాలి మీరు. అయింది ఇథియోపియాలో రాణి అయిన కందాకి కింద మంత్రి అయి
ఇథియోపియా రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీద
ఆమె ధనాగారం అంతటి మీద నున్న
నున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను.
ఎవరి కింద అండి అతను పనిచేస్తుంది?
కందాకే రాణి, కందాకే రాణి.
ఒక రాణి కింద పనిచేస్తున్నాడు. ఒక రాణి కింద పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఆ రాణి దగ్గర ఉన్న డబ్బు మొత్తానికంటే ఒక ఉదాహరణ మీకు చెబుతున్నా. ఇప్పుడు జగన్ గారు ఉన్నాడు అనుకోండి, ఒక రాజు అనుకున్నాడు, ఒక ఏపీకి ఒక రాజు. ఇప్పుడు అతని దగ్గర ఉన్న ధనానికి కానివ్వండి, తన దగ్గర ఉన్న నిధులు మొత్తాన్ని కూడా చూసుకుని ఒక ఆర్థిక శాఖ మంత్రి ఉంటాడు.
అట్లానే ఇప్పుడు రాణి గారి కింద ఎవరు ఉన్నారంటే నపోస్తుకుడు ఉన్నాడు. ఎవరతనా? మంత్రే, ఆర్థిక శాఖ మంత్రి. ఇప్పుడు ఆయనకి ఏం తెలుసు అంటే పాత నిబంధనలు ఆరాధన తెలుసు కానీ క్రొత్త నిబంధనలు ఆరాధన తెలియదు. గుర్తుపెట్టుకోవాలి మీరు. పాత నిబంధనల ఆరాధన తెలుసు కానీ క్రొత్త నిబంధన ఆరాధన ఆయన తెలియదు. ఏంటి పాత నిబంధన ఆరాధన? శనివారం దేవుని ఆరాధించాలి తప్పనిసరిగా, అదే తెలుసు కానీ నూతన నిబంధన ఆరాధన తెలియదు. అయినా కానీ తనుంటున్న ప్రాంతానికి యెరూషలేములో ఉన్న మందిరానికి ఇంచుమించుగా టోటల్గా 4360 కిలోమీటర్లు. గుర్తుపెట్టుకోవాలి మీకు ఇక్కడ 4360 కిలోమీటర్లు ప్రయాణం అన్నమాట. ఎక్కడి నుంచి? తను ఉంటున్న ప్రాంతానికి తను ఆరాధిస్తున్న యెరూషలేముకి మధ్య ఎంత ప్రయాణం అంటే 4360 కిలోమీటర్ల దూరం అన్నమాట. అక్కడ నుంచి యెరూషలేము వచ్చి దేవుని ఆరాధించి వెళ్ళిపోతున్నాడట శనివారం. ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి? 4360 కిలోమీటర్ల నుంచి. నేను అడుగుతున్నాను, అసలు కానీ స్థాయి ఏంటండి? ఆయన సామాన్యుడా, గొప్పోడా? గొప్పోడు. డబ్బు కొదవ ఉందా? లేదు. ఆనందానికి కొదవ ఉందా? లేదు. ఏది పనిలో కొదవ ఉందా? లేదు. తిండికి కొదవ ఉందా? లేదు. దేనికి కొదవ లేదు. కానీ ఆరాధించడానికి అంత ప్రాముఖ్యత చూపించాలా? ఆరాధించడానికి అంత ప్రాముఖ్యత చూపించాలా? ఆరాధన విలువ మనకు తెలిస్తే ఆరాధన మానుకో మనం. పాత నిబంధన గ్రంథంలో ఆరాధన విలువ తెలిసిన వ్యక్తి ఒక భక్తుడు 4360 కిలోమీటర్ల ప్రయాణం చేశాడంటే దేవుని ఆరాధించడానికి. ఈ రోజు ఇళ్ళ పక్కన చర్చి అయినా కానీ దేవుని సమయానికి వచ్చి ఆరాధించలేకపోతే దౌర్భాగ్యులు ఎంతమంది ఉన్నారు? తన ప్రాంతంలో చర్చి ఉండా కానీ కరెక్ట్ టయానికి రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 20 కిలోమీటర్ల దూరంలో చర్చి ఉండా కానీ టయానికి రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మళ్ళీ వీళ్ళు చేసే వృత్తులు ఏంటంటే కూలి పనులు, లేదా నెలకి 20-30, లేదా లక్షల 2 లక్షల నెలకే. కానీ ఈయనకున్న స్థితి ఏంటిది? ఒక మంత్రి. అంటే దేవుడి మీద ఎంత ఆసక్తి ఉందో చూడండి అసలుకి. దేవుడి మీద ఎంత ఆసక్తి ఉందో చూడండి అసలుకి. 4360 కిలోమీటర్ల నుంచి వచ్చాడండి ఆయన ఆరాధించడానికి. మరి ఈరోజు క్రొత్త నిబంధన ప్రకారం ఇంకా ఎంత శ్రేష్టమైన నిబంధన మనకిచ్చింది, ఎంత శ్రేష్టమైన నిబంధన.
ఆ నిబంధనలో ఉన్న మనము ఆదివారం తప్పనిసరిగా కూడుకోవాలి. ఒకవేళ కూడుకోపోతే బైబిల్ ఏమంటుంది? బైబిల్ పాపంగా ఎంచుతుంది. ఇది మొదటిది సంఘంలో తెలుసుకోవాల్సింది. ఇక రెండోది, కూడుకుంటున్న మనము ఏం వింటున్నామన్న సంగతి మనం గ్రహించాలి. కూడుకుంటున్న మనము మనం వింటుంది సత్యవాక్యమేనా, మన సత్యంలో ఉన్నామనేది ఖచ్చితంగా గ్రహించాలి. కొన్ని ప్రాంతాలు వెళితే ఒక్కొక్కళ్ళు 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు రక్షించబడ్డావయ్యా అన్నారు వాక్యం చెప్పడం పోయినప్పుడు. ఇంతకీ రక్షణ అంటే ఏందమ్మంటే వాళ్ళ నా ముఖం చూసి నవ్వుతున్నారు, తెలియలా వాళ్ళకి రక్షణ అంటే ఏందో. సరే పోని, విశ్వాసం అంటే ఏంటంటే విశ్వాసం కూడా వాళ్ళకి తెలియలా. అర్థమైందా? రక్షణ అంటే తెలియలా, విశ్వాసం అంటే తెలియలా. బాప్తిసం తీసుకుని ఎన్ని సంవత్సరాలు అంటే 20, 15 సంవత్సరాలు చెబుతున్నారు ఒక్కొక్కళ్ళు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, వీళ్ళు రెగ్యులర్గా వెళ్తారు మళ్ళీ చర్చిలకు డైలీగా వెళ్ళిపోతారు వాళ్ళు చర్చికి డైలీగా వెళ్ళిపోతారు. కానీ ఏం తెలియదయ్యా వాళ్ళకంటే సత్యము తెలియదు, రక్షణ తెలియదు, విశ్వాసం తెలియదు వాళ్ళకి, తెలియదు వాళ్ళకి. కానీ ఎలాంటివైతే డైలీగా వెళ్తారు, ప్రార్థనకి కూర్చుంటారు. తప్పనిసరిగా సంఘంలో ప్రతి ఆదివారం మనం కూడుకోవాలి. కూడుకుంటున్న మనము ఏం వింటున్నాము, ఎక్కడున్నాము, సత్యమేనా మనం వినేది, సత్య బోధలోనే మనం ఉన్నాము అనేది ఖచ్చితంగా మనం గ్రహించి ఉండాలి. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఒకసారి చూద్దామండి, యెషయా గ్రంథము 6వ అధ్యాయం 9వ వచనాన్ని మీరు ఒకసారి చూడండి. పాత నిబంధన గ్రంథంలో యెషయా గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనాన్ని మీరు ఒకసారి చూడగలిగితే ఇశ్రాయేలు పరిస్థితి చెబుతున్నాడు.
ఆయన
సమాజ మందిరానికి వచ్చే ఇశ్రాయేలు పరిస్థితి చెబుతున్నాడు. ఆయన నీ పోయి నీ జనులతో ఎట్లాడము.
నీవు పోయి నీ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు
చూడండి, దేవుడు చెబుతున్న మాట, నిత్యము మీరు వినిచుందురు కానీ గ్రహింపకుందురు.
గాని గ్రహింపకుందురు.
ఏం చేస్తున్నారంట వాళ్ళు? ఇశ్రాయేలు వింటున్నారంట. తలపై గత్తాలు మీరు వింటున్నారు. ఏం చేస్తున్నారు ఇశ్రాయేలు? వింటున్నారు. కానీ విన్న వాళ్ళు ఏం చేస్తున్నారంట? గ్రహించలేకపోతున్నారంట. ఇప్పుడు టీచర్ గారు పాఠాలు చెప్పింది అనుకోండి, స్టూడెంట్ వింటున్నారు. విన్న వ్యక్తి వాటిని గ్రహించకపోయినా అనుకోండి, విన్నాగానే ఏం లాభం ఉందా? విన్నాగానే ఏం లాభం ఉందా? గ్రహించలేనప్పుడు వేస్ట్ కా, వేస్ట్. ఇశ్రాయేలు ఏం చేస్తున్నారు? వాక్యం అయితే వింటున్నారంట కానీ గ్రహించలేకపోతున్నారంట. ఇప్పుడు వాక్యము ఏది వింటున్నారో దాని మీద మన గ్రహింపు లేకపోతే, దాని మీద మనకు పట్టు లేకపోతే దేవుడుండే లోకాన్ని మనం కోల్పోతాం. అది గుర్తుపెట్టుకోవాలి మీరు.
ఏం వింటున్నాము? మనం వింటున్న బోధ కరెక్ట్ అయిన బోధేనా? మనం వింటుంది సత్యబోధేనా? వారు బైబిల్లో చెబుతున్నారు, మన బైబిల్లో పట్టుకున్నాము. కానీ బైబిల్లో చెప్పేది సందర్భానుసారంగా సత్యవాక్యం ప్రకటిస్తున్నాం అనేది ఖచ్చితంగా మనం చూడాలి, ఖచ్చితంగా మనం చూడాలి. ఒకసారి చూడండి మళ్ళీ మీరు గలతీలు రాసిన పత్రిక, గలతీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనాన్ని మీరు ఒకసారి అపోస్తుల పౌలు గారు మాట్లాడుతున్న మాట, వాక్యం గురించి అపోస్తుల పౌలు గారు మాట్లాడుతున్న మాట.
క్రీస్తు కృపను బట్టి,
గలతీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనాన్ని మీరు ఒకసారి చదవండి.
క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వానిని విడిచి
క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వాడిని విడిచి. ఎవరు పిలిచారు? ఇందా మొదట్లో మీకు చూపించా. ఎవరు మనల్ని పిలిచింది? మనల్ని పిలిచింది ఎవరు? తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మనల్ని సంఘంలో పిలిచాడు. ఇప్పుడు మనందరం పిలిచింది ఎవరు? తండ్రి అయిన దేవుడు. ఇప్పుడు అది చెబుతున్నాడు ఇక్కడ.
భిన్నమైన సువార్త తట్టుకు,
మనల్ని పిలిచిన వాడిని విడిచి.
భిన్నమైన సువార్త తట్టుకు
ఏమా భిన్నమైన సువార్త అంటే అర్థమైంది?
రివర్స్
భిన్నమైన సువార్త,
దేవుడు చెప్పను.
దేవుడు చెప్పనిది భిన్నమైన సువార్త. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. దేవుడు చెప్పని సువార్త ఒకటి ఉంది, దాని వైపు మళ్ళారంట. ఎవరాళ్ళు? పిలువబడిన వాళ్ళు, సంఘములో చేర్చబడిన వాళ్ళు. ఈరోజు సంఘాల్లో కూడుకుంటున్న వాళ్ళు ఏం వింటున్నావా, ఏం గ్రహిస్తున్నావా, చెప్పేది సత్యమా కాదనేది ఎవరు గ్రహించలేదు, ఎవరు గ్రహించట్లా. అపోస్తుల పౌలు గారు సత్యం చెబుతారా అబద్ధం చెబుతారా? మీరు చెప్పండి. అపోస్తులు నిజం చెబుతారా, సత్యం చెబుతారా, అబద్ధం చెబుతారా? నిజమే వాళ్ళు చెప్పేది. ఇప్పుడు అపోస్తులు చెప్పిన బోధ విని మారు మనసు పొంది బాప్టిజం తీసుకొని క్రీస్తు సంఘముగా అక్కడ ఏర్పరచబడిన వాళ్ళంట కొన్ని రోజులకంట, కొన్ని రోజులకి మరలా భిన్నమైన సువార్త తట్టు వెళ్ళిపోయారంట. అంటే అర్థం ఏంటి? సత్యములో నుండి అసత్యములోకి వెళ్ళిపోయారంట. అదే భిన్నమైన సువార్త అంటే. సత్యములో నుండి అసత్యములోకి వెళ్ళిపోయారంట. అప్పుడు సేవకుడు బాధేసింది వెంటనే, అయ్యో ఇదేంది, నేను సత్యం చెప్పాం కదా, మేము సత్యం చెప్పే వాళ్ళని ప్రభువులో నిలబెట్టాం కదా, మరలా భిన్నమైన సువార్తకి వెళ్ళిపోయారు ఎందుకు వాళ్ళని బాధపడుతున్నాడు సేవకుడు ఇక్కడ. ఇప్పుడు అడుగుతున్నాను, సత్యములో ఉన్న ఒక వ్యక్తి అసత్యములోకి ఎందుకు పోతాడో చెప్పండి మీరు తెలిస్తే. సత్యములో ఉన్న ఒక వ్యక్తి అసత్యములోకి ఎందుకు పోతారే అంటే బ్రతకలేక. అది గుర్తుపెట్టుకోవాలి మీరు, బ్రతకలేకే. ఈ అపోస్తుల బోధ ఎలా ఉండిద్ది అంటే నువ్వు నిజం చెప్పాలనేది ఇక చెప్పడం కష్టం అవుతుంది.
నువ్వు అబద్ధం ఆడకూడదు అనిద్ది, లెగిత్తి అబద్ధాలు ఆడుతూ ఉంటాడు. నువ్వు వ్యభిచరించకూడదు అనిద్ది, నువ్వు వ్యభిచారం చేస్తూ ఉంటావు. నీ ఎదుటివాడి సొమ్ము నువ్వు దొంగిలించకూడదు అనిద్ది, నువ్వు దొంగిలించడానికి అలవాటు పడతావు. ఎదుటివాడి భార్య నువ్వు ఆశించకూడదు అనిద్ది, నువ్వు ఆశించడానికి సిద్ధపడతా ఉంటావు. ఎదుటివాడి పట్ల నువ్వు ప్రేమ అనురాగాలతో ఉండాలనిద్ది, నువ్వు ఎదుటివాడి మీద దోషాన్ని, కక్ష, కార్బన్నాలు పెంచుకుంటావు. ఇవన్నీ సత్య బోధలు, అపోస్తుల బోధలు ఉండేది. అవతల వ్యక్తికి ఎలా ఉండేది అంటే, బా ఇది ఇంత కష్టం అండి, అట్టయితే కష్టమే. నువ్వు సత్యంలో నిలబడ్డ కష్టమే, కానీ నిలబట్టానికి నువ్వు ప్రయత్నం చెయ్యి, చాలా సులువు చేస్తాడు దేవుడు. తెలుసా? నువ్వు ఎప్పుడైతే దేవుడి కోసం యథార్థంగా బ్రతకాలనుకుంటావో, దేవుడి కోసం నీతిగా నిజాయితీగా బ్రతకాలనుకుంటావో, అప్పుడే దేవుడు కృప నీకు తోడుగా ఉండి నిన్ను బ్రతికించడానికి ప్రయత్నం చేస్తూ ఉండేది. అలా కాకుండా నువ్వు దేవుడి వైపు చూడకుండా సమాజం వైపు చూసావా, ఖచ్చితంగా ప్రమాదాలు చిక్కుంటావు. నువ్వు రవి అబద్ధం ఆడుతూ నేను అబద్ధం ఆడితే ఏమైంది అనుకుంటే నువ్వు వెళ్ళిపోతావు నరకానికి. సహోదరుడు తప్పులు చేస్తారా నేను చేస్తే ఏమైంది అనుకున్నావు ఆలోచించావు, నువ్వు వెళ్ళిపోతావు నరకానికి. కానీ దేవుడు వైపే మనం చూడాలి, మనుషులు ఎప్పుడు చూడకూడదు. ఆయన పిలిచింది ఎవరి సహవాసానికంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సహవాసానికి పిలిచాడు మనల్ని కూడా. సంఘం తప్పనిసరిగా కూడుకోవాలి. రెండు, ఏమిటన్నారో గ్రహించాలి. సత్యవాక్యములో మనం ఉన్నావా లేవా అనేది గ్రహించాలి. ఈ సత్యవాక్యము గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రికి మొరబెడుతున్నాడు. అప్పో చూడండి, యోహాను గారు రాసిన సువార్త. ఈ సత్యవాక్యము గురించి, ఈ సత్యములోంచి పడిపోకుండా మనల్ని ఈ సత్యములో మనం నిలబెట్టడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు ఒకసారి చూడండి. యోహాను గారు రాసిన సువార్త 15వ అధ్యాయము, 17వ అధ్యాయము 17వ వచనం చూడండి మీరు ఒకసారి. యోహాను సువార్త 17 అధ్యాయం 17వ వచనం ఒకసారి మీరు చూడండి.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము,
సత్యమందు వారిని ప్రతిష్ఠింపు చేయు, నీ వాక్యమే సత్యం.
నీ వాక్యమే సత్యం.
ఎవరి మాట చెబుతుంది? ఏమండి, ఎవరి మాట చెబుతుంది? తమ్ముడు కొండలో ఎవరు చెబుతుంది ఈ మాట? ప్రభు అయినా యేసుక్రీస్తు. దారిని పోయి దానిలు కాదు. ఏం చెబుతున్నాడు ఆయన? తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు ఆయన. తండ్రి, సత్యమందు వాళ్ళ ప్రతిష్ఠింప చెయ్యి, నీ వాక్యమే సత్యం. ప్రతిష్ఠింప చేయటం అంటే, ప్రతిష్ఠింప చేయటం అంటే అర్థం ఏంటి? ప్రతిష్ఠింప చేయటం అంటే సత్యములోని వాళ్ళని ఉంచమని, సత్యములోని వాళ్ళని నిలబెట్టమని, సత్యములోని వాళ్ళని జీవింపచేయమని, ఇంకో వాళ్ళ జీవితం సత్యానికి అంకితం అన్నమాట ప్రతిష్ఠింప చేయటం అంటే. ఏమంటే యేసుక్రీస్తు వారే ఇంతగా ప్రార్థన చేస్తున్నాడంటే మన గురించి మనం ఆలోచించాలా వద్దా? ఖచ్చితంగా మనం ఆలోచించాలి. వాళ్ళ సత్యమందు ప్రతిష్ఠింపచేయి, నీ వాక్యమే సత్యం, నీ వాక్యమే సత్యం. 21 వచ్చిన చోటు కిందకు వచ్చేళ్ళకేం మాట్లాడుతున్నాడు? 21.
తండ్రి, నా యందు నీవును నీ యందు నేను ఉండులాగా వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రమే కాదు కానీ ప్రార్థించట్లేదు, కానీ వీరి వాక్యము ఎవరైతే విన్నారో వాళ్ళందరి గురించి నేను ప్రార్థన చేస్తున్నా అంటున్నాడు.
నా యందు నీవును నీ యందు నేను ఉండులాగున వారును మన యందు ఏకమై ఉండువలెనని వారి కొరకు మాత్రము ప్రార్థించట్లేదు.
తండ్రి ఎలా ఉన్నాడు? సత్యవంతుడు. ప్రభు యేసుక్రీస్తు వారు సత్యవంతుడు. వీళ్ళిద్దరు ఎలా అయితే సత్యవంతులుగా ఉండారో, అపోస్తులు కూడా సత్యవంతులుగా ఎలా ఉండారో, అపోస్తులు ప్రకటించిన ఆ బోధ విన్న మనం అందరం కూడా ఏమై ఉండాలంట? సత్యములు ఉండాలి. ఏముండాలండి? సత్యంలో ఉండాలి. ఉండాలా వద్దా? ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. నీ వాక్యమే సత్యం. ఏంటి ఆ వాక్యం? ఏంటి ఆ వాక్యం? నీ వాక్యమే సత్యం. ఏంటి ఆ వాక్యం? అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 42వ వచనానికి ఒకసారి మీరు రండి. ఏంటి ఆ వాక్యం? అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 42వ వచనానికి ఒకసారి మీరు
మీరు అపొస్తలుల బోధయందును
జాగ్రత్తగా వినాలి. సంఘముగా కూడుకుంటున్న మనమందరం తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం, మీరు అపోస్తులు బోధ. ఏంటనే వాక్యం? అపోస్తులు బోధ. ఆ బోధయందు సహవాసమందు రొట్టె విరుచుట యందు ప్రార్థన చేయాలి.
సహవాసముయందును రొట్టె విరుచుటయందును ప్రార్థన
ఎక్కడ ఉండాలి మనం అంటే అపోస్తులు బోధలో మనము ఉండాలి. ఏ బోధలో పడితే ఆ బోధలో కాదు, ఏ బోధలో పడితే ఆ బోధలో కాదు. ఇందుకు అపోస్తులు బోధలో ఉన్న సంఘం ఏ సంఘం? అపోస్తులు బోధలో ఉన్న సంఘం ఏ సంఘం? రోమీయులకు రాసిన పత్రిక 16 అధ్యాయం 16 వచనాన్ని మీరు ఒకసారి చూడండి. మీకు తెలియాలి కదా, సంఘాలు మొత్తం ఒకటేనా? బైబిల్లో ఉన్నది ఒకటైంది కానీ బయట ఉండే ఒకటి కాదు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. అపోస్తుల కార్యము 16 అధ్యాయం 16 వచనాన్ని మీరు ఒకసారి చదవండి.
పవిత్రమైన ముద్దు పెట్టుకొని
పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరిని ఒకరు వందనములు చెయ్యుడి.
ఒకరినొకడు వందనములు చేయుడి. క్రీస్తు సంఘములన్నీ
క్రీస్తు సంఘములన్నీ మీకు వందనాలు చెబుతున్నావి. ఏమండి, ఏ సంఘాలు ఉన్నాయి బైబిల్లో? ఏమ్మా, ఏ సంఘాలు ఉన్నాయి బైబిల్లో?
క్రీస్తు సంఘాలు.
క్రీస్తు సంఘమేనా, ఇంకేమైనా ఉన్నాయా? అపోస్తులు చెబుతున్న మాట లేకపోతే బయట వ్యక్తులు చెబుతున్న మాట? ఈ మాట అపోస్తులు చెబుతున్న మాట, అపోస్తులు చెబుతున్న మాట. సత్యం ఎక్కడున్నాయి అంటే అపోస్తులు బోధలో. ఇప్పుడు అపోస్తుల బోధలో ఉన్న సంఘం ఏంటంటే క్రీస్తు సంఘమే.
చాలామంది నొచ్చుకుంటారు ఈ మాట చెప్తే. ఎందుకు నొచ్చుకో? బైబిల్లో ఉండదే కదా ఇది, బైబిల్లో ఉండదే కదా ఇది, బైబిల్లో ఉందా కల్పించానా? ఇది తప్ప మరొకటి ఉందా బైబిల్లో? ఇది పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడిన గ్రంథం బైబిల్ గ్రంథం, మన సొంత ఆలోచనతో రాయబడింది కాదనమాట. అంటే సంఘవానికి ఉండవలసిన లక్షణాలు ఒకటి, తప్పనిసరిగా కూడుకోవాలి. కూడుకుంటే, రెగ్యులర్గా కూడుకుంటున్న మనలో ఏముండాలి అయ్యా అంటే ఏం తెలుసుకోవాలంటే సత్యాన్ని తెలుసుకొని సత్యములో ఉండాలంటే అపోస్తుల బోధలో మనము ఉండాలి. ఇది రెండు పాయింట్, ఒక పాయింట్ చూపించి ముగించేస్తాను నేను ఈరోజు. మిగతాది రెండో భాగం వచ్చేవారం మనం మాట్లాడడం. ఇక మూడో లక్షణం సంఘానికి ఏమి ఉండాలి అంటే, మూడో లక్షణం సంఘానికి ఏమి ఉండాలంటే దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము చూడండి. దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి మీరు చూడండి.
పరిశుద్ధులగుటకైతే
చూడండి, పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచిరు కానీ అపవిత్రులు కాటానికి దేవుడు మనల్ని పిలవలేదు.
దేవుడు మనల్ని పిలిచిన కనుక అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు.
మా సంఘానికి ఉండాల్సిన లక్షణం ఏంటి? పరిశుభ్రత, పరిశుద్ధత. పరిశుభ్రత అంటే రిన్ను ఆడితే పరిశుభ్రత వచ్చింది. పరిశుద్ధత అంటే ప్రభు రక్తం ద్వారా మనకు వచ్చింది, ఆయన వాక్యం ద్వారా మన పరిశుద్ధత వచ్చింది. ఇప్పుడు సంఘంలో చేర్చబడిన వాళ్ళు ఎలా ఉండాలి అంటే, పరిశుద్ధులు అంటే అర్థమైంది పర్యాపదం, పవిత్రులు, నిర్దోషి, కల్మషం లేని వాళ్ళు. దానికి ఆపోజిట్ పదం ఏంటి? పరిశుద్ధులకు ఆపోజిట్ పదం పాపులు. అర్థమవుతుందా? తీపికి ఆపోజిట్ చేదు, మంటకి ఆపోజిట్ తీపే. అలాగే పరిశుద్ధులకు ఆపోజిట్ పాపులు. ఇప్పుడు దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు సంఘంలోకి? పరిశుద్ధులుగా ఉండటానికా, పాపులుగా ఉండటానికా? పరిశుద్ధులుగా ఉండటానికి. ఇప్పుడు పరిశుద్ధులకు ఎలా ఉండాలి? మనం ఎలా ఉండగలుగుతాం పరిశుద్ధులుగా? పరిశుద్ధులుగా ఉండాలంటే ఎలా ఉండగలుగుతాం మనం? పరిశుద్ధులుగా ఉండాలంటే మనం ఎలా ఉండాలి? ఎలా ఉండగలుగుతాం మనం? పరిశుద్ధులుగా నువ్వు జీవించాలంటే ఎలా సాధ్యమేనా? అది సాధ్యమేనా? ఈరోజు ప్రార్థన పోయే వాళ్ళ జీవితాలు సరిగ్గా బాగలేవండి. కారణం చెప్పమంటారా? పరిశుద్ధత లేదు. అబద్ధాలు ఆటోళ్ళు ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు దిట్టగా తయారైపోయారు, బాగా తయారైపోయారు. లోకస్తుడికి ప్రార్థనకు వచ్చే వాళ్ళు పెద్ద తేడా కనిపించట్లే. చాలా వరకు మారిపోయింది క్రైస్తవ్యం, భ్రష్టు పట్టిపోతుంది క్రైస్తవం. ఎన్నోసార్లు చెబుతున్నాం మీకు నేను. చర్చిలో ఒక రకంగా ఉంటారు, చర్చి బయట ఒక రకంగా ఉంటారు, వాళ్ళు చేసే పనులు కూడా ఒక రకంగా ఉంటారు, వాళ్ళు చేసే జాబులు కూడా ఒక రకంగా ఉంటారు, వాళ్ళు చేస్తున్న వృత్తులు కూడా ఒక రకంగా ఉంటారు, మరొకసారి ఒక రకంగా ఉంటారు. కానీ ఆదివారం వచ్చేసరికి పరిశుద్ధులను కూర్చుంటూ ఉంటారు. ఒక మనిషి పాపము చేయకుండా ఉండగలిగిన శక్తి దేవుడిచ్చాడు. అది ఎలా?
ఎలా సాధ్యమేనా? సాధ్యమే. నీలో పాపం ఆలోచనలు రాకుండా, నీలో పాపం తలంపులు అనేది రాకుండా, నువ్వు పాపం వైపు చూడకుండా పాపాన్ని పరిగెత్తించేలాగా దేవుడు ఒక క్రమాన్ని మనకు పెట్టాడు. అదేంటి? కీర్తన గ్రంథము 119 అధ్యాయం 11వ వచనాన్ని ఒకసారి మీరు చూడండి. కీర్తన గ్రంథము 119 అధ్యాయం 11వ వచనాన్ని ఒకసారి మీరు చూడండి. కీర్తన గ్రంథము 119 అధ్యాయం 11వ వచనాన్ని ఒకసారి చూడండి.
నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు
నీ ఎదుట నేను పాపము చేయకుండా ఉండినట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకుని.
నా హృదయములో నీ వాక్యం ఉంచుకుని ఉన్నాను.
అంటే ఒక వ్యక్తి పాపం చేస్తున్నాడు అంటే తన హృదయంలో ఏమి లేదు. మీరు వెంటనే పట్టేయాలి. ఒక వ్యక్తి మన పక్క నుండి ప్రార్థనలు పోతా, మన పక్క నుండి తిరుగుతా, అబద్ధాలు ఆడినా తన హృదయంలో పోయలేదు, వాక్యం లేదు. ఒక వ్యక్తి పాపం చేస్తానంటే తన హృదయంలో ఏ లేదంటే వాక్యం లేదు. ఇలా భూమి ఎండిందంటే నీళ్ళు లేదు, పంట పండలేదంటే వాతావరణం వాటర్ లేదు. ఇది మీకు అర్థమవుతుంది కదా మనకి. ఒక బిడ్డ ఏడుస్తున్నంటే పాలు కోసం. ఒక వ్యక్తి ప్రార్థనకు వస్తా కూడా పాపం చేస్తున్నాడు, తన హృదయంలో ఏమి లేదంటే వాక్యం లేదు. అంతకుముందు లోకంలో అదే జీవితం, ప్రభులోకి వచ్చిన తర్వాత అదే జీవితమా? మారవా? నిన్నేనండి మామూలుగా 5 ఇంటప్పుడు ఇసుపాలక్కడ యాక్సిడెంట్ అయింది నా కళ్ళ ముందు. బాడీది శిశిరు అవతల పడేశారు. వాళ్ళ బంధువులు ఎవరు లేరు అనుకుంటా, ఎవరు పట్టించుకుంటారు? తనకు సంబంధించిన వాళ్ళు అయితే పోయి గవగా పట్టుకో పక్కన పెడతారు. ఎవరో రోడ్డు పక్కన పడిపోయాడు, ఆడు పట్టుకొని పక్కన వేశారు, అంబులెన్స్ అట్నా ఆగింది, వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోవట్లా. మొన్నటిగా మొన్న ఆరుపల్లి ముప్పాలు పోతుంటే నా తమ్ముడు ఇంటికి, సీనోళ్ళ ఇంటికి, ప్రదోషుల ఇంటికి, అక్కడ ఆరుపల్లి ముప్పాల సెంటర్ దగ్గర అక్కడ పోయే మూమెంట్లో పెరగచల అంట, ఇది రొంపచర్ల దాటతోటే మా కళ్ళ ముందు యాక్సిడెంట్ ఒకటైంది. గుండెలు జారిపోతున్నాయి రోడ్డు మీద పోవాలంటే. ఎట్నుంచి వచ్చి కొట్టిద్దో, ఎప్పుడు ప్రమాదం వచ్చిద్దో. లేదు ఎన్ని యాక్సిడెంట్లు కాకపోయినా ఇంట్లో కూర్చున్నప్పుడు నిద్రలో కూర్చున్నాడు, నిద్రలో వెళ్ళిపోతున్నాడు. అరే నిన్న బాగానే ఉన్నాడుగా, బాగానే ఉన్నాడు, నాతో మాట్లాడి గంటలు గంటలు తెల్లారాసి హార్ట్ వీక్ అయిపోయిందంటండి. తెల్లారాలకి ఫ్లెక్సీలోకి ఎక్కిపోతున్నారు. ఇంటి ముందు టెంటు, టెంట్ కింద బాక్సు, బాక్సులు బాడీ. అంటే ఇన్ని చూస్తున్నా కానీ మనలో మార్పు లేకపోతే వేస్ట్ దేవుని పిల్లలారా. ఏం తక్కువ చేశాడు దేవుడు మనం విడిచిపెట్టడానికి చెప్పండి? ఏం తక్కువ చేశాడు దేవుడు మనకు విడిచిపెట్టడానికి? నేను చెబుతున్నాను, మన కన్న తల్లిదండ్రులనే కానీ మనం తక్కువ చేసి ఉంటారు, కానీ దేవుడు ఏం తక్కువ చేయలేదండి మనకే.
నా తల్లి నా ఎదురుగా ఉంది, నా అన్నదమ్ములు నా పక్కనే ఉండారు, వీళ్ళనే నాకు లోటు చేశారు కానీ నా దేవుడు ఏది లోటు చేయాల నాకు. ఇంకా అలాంటి గొప్ప ప్రేమమయుడిని మనం ఎందుకు విడిచిపెట్టాలి? ఆయన ఎందుకు మోసం చేయాలి? మనల్ని మనం ఎందుకు మోసం చేసుకొని బతకాలంటే దేవుడి సన్నిధి కొత్త. నీలో పరిశుద్ధత లేకపోతే దేవుడు చూడలేమండి, దేవుడు చూడలేం మనం. హెబ్రీ రాసిన పత్రిక 10వ అధ్యాయం ఒకసారి చూసుకో ముగించుకుందాం అండి. హెబ్రీ రాసిన పత్రిక 10వ అధ్యాయం చూడండి, 12వ అధ్యాయం 14 వచ్చినా చూడండి. 12వ అధ్యాయం 14 వచ్చినాము, 12వ అధ్యాయం 14 వచ్చినాము
అందరిలో సమాధానమును,
చూడండి. హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయం 14 వచ్చిన చదువుతున్నారు తమ్ముడు చూడనా.
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి
అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండుట,
ఉండుటకు ప్రయత్నించుడి.
కలిగి ఉండటకు ప్రయత్నం చేయాలి. ఏం చేయాలి మనం? పరిశుద్ధత కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఇది విడిచిపెడతాం మనం. పరిశుద్ధత కలిగి ఉండటానికి ప్రయత్నం చేసేది విడిచిపెడతాం, మిగతా మొత్తం ప్రయత్నం చేస్తాం. తినే తిండి ప్రయత్నమే, కట్టుకునే బట్టల ప్రయత్నమే, స్నేహితుల ప్రయత్నమే, కుటుంబంలో ప్రయత్నమే, జాబులో ప్రయత్నమే, చేసే వృత్తిలో ప్రయత్నమే, అన్నింటిలో ప్రయత్నాలే. వాటిలో చేయొద్దని కాదు నా ఉద్దేశం. అసలు చేయవలసిన ప్రాముఖ్యమైన ప్రయత్నం ఏదంటే పరిశుద్ధత. పరిశుద్ధత.
పరిశుద్ధత లేకుండా
పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువును చూడడు.
ఎవడు ప్రభువును చూడ.
గుర్తుపెట్టుకోవాలి మీరు. నువ్వు ప్రభువును చూడాలి అంటే నీలో పరిశుద్ధత ఉండాలి. నువ్వు ప్రభువును చూడాలంటే నీలో ఒక పవిత్రత ఉండాలి. నువ్వు ప్రభువును చూడాలంటే నీలో కల్మషం ఉండకూడదు. నువ్వు ప్రభువును చూడాలంటే నీ మనసు నిర్మలంగా ఉండాలి. నువ్వు ప్రభువును చూడాలంటే నీ హృదయం అనేది శుద్ధిగా ఉండాలి. ఎలా పడితే అలా బతుకుతావు, నేను ప్రభువుని చూస్తున్నానండి అంటాడు. ఒకటికి డూప్ అది. ఎలా పడితే అలా జీవిస్తావు, నేను ప్రభువుతో నాతో మాట్లాడుతున్నాంట, అదంతా డూపు. బైబిల్ ఇస్తున్న స్టేట్మెంట్ ఏంటంటే నీలో పరిశుద్ధత ఉంటేనే ప్రభువుని నువ్వు చూడగలుగుతావు. ప్రభువుని నువ్వు చూడగలుగుతావు. సంఘానికి ఉండాల్సిన 3 లక్షణాలు, కొన్ని 7 లక్షణాలు, 3 లక్షణాలు. ఒకటి తప్పనిసరిగా ఆదివారం మనం కూడుకోవాలి. రెండోది మనం ఏం వింటున్నామో అది సత్యమా కాదనేది మనం గ్రహించాలి. మూడోది పరిశుద్ధులుగా మనం ఉండాలి. దేవుడు కోరుకుంటున్నాడు. సంఘంలో క్వాలిఫికేషన్లు చదువుతున్నాయి. 7 లక్షణాలు సంఘానికి ఉండే. ఆ 7 లక్షణాలు 3 లక్షణాలు మీకు ఈరోజు చెప్పా. ఒకటి, తప్పనిసరిగా ప్రతి ఆదివారం మనం కూడుకోవాలి, ఖచ్చితంగా కూడుకోవాలి ఆదివారం. అంతకుముందు చాలాసార్లు చెప్పాను మీకు, మరలా చెబుతున్నాను. ఒకవేళ ఆదివారం మనం మిస్ అయ్యామంటే రెండే రెండు కారణాలు ఉండాలి మన జీవితంలో. ఒకటి, భూమి మీద మనం లేకుండా ఉండాలి. రెండు, ఎక్కడో మనం అనవసరంగా ఎక్కడికో పోయి గబక్కన హఠాత్తుగా రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఎంత ప్రయత్నం చేసినా కానీ ఏది వాహనాలు మనకు లేనప్పుడు అప్పుడు దేవుడు మిమ్మల్ని విడిచిపెడతాడు. కానీ అన్నీ సక్రమంగా ఉండి అంతా వాతావరణం అంతా బాగా ఉండి మీ చేతులు అన్నీ ఏదైనా రాగలిగిన సామర్థ్యం మీకు ఉండి కూడా ఆదివారం మానేసామంటే మరి దేవుడు ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోడు.
ఎందుకంటే ఆదివారము ఆయన శరీరం ఎదురు చూస్తుంది, ప్రభు శరీరము. ఆదివారం ప్రభు రక్తం ఎదురు చూస్తుంది. అంటే ఆదివారం ముగ్గురు వ్యక్తులు మన కోసం గుర్తుపెట్టుకుని ఎదురు చూస్తారు. ఒకరు తండ్రి, ఒకరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, మరొకరు పరిశుద్ధాత్ముడు. ఈ ముగ్గురు ఇదిగో నా పిల్లలు వస్తున్నారా, వస్తున్నారు, వస్తున్నారు, వస్తున్నారు అని ఎదురు చూస్తూనే ఉంటాడు ఆయన. ఒకవేళ నువ్వు రాలేకపోయావా, దేవుడు చెబుతున్నాడు, భయంకరమైన అగ్ని ఒకటి ఉంది, దానికి నువ్వు బాధ్యురాలు అయిపోతావు అంటున్నాడు, బాధ్యురాలు అయిపోతావు అంటున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఆదివారం మనం కూడుకోవాలి, సత్యాన్ని మనం తెలుసుకొని సత్యంలో మనం ఉండాలి, పరిశుద్ధులుగా, పవిత్రులుగా, నిర్దోషులుగా ఉండాలి, పాపులుగా ఉండబాకండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా నీకే కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటూ కూడి వచ్చిన నీ బిడ్డల్ని వారిని దీవించి ఆశ్రయం బలపరచండి. నా తండ్రి, ఇప్పటివరకు నా మాటలు నీ బిడ్డల హృదయాలు 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా ఫలించేలాగా దయలో జ్ఞాపకం చేసుకోమని. అయ్యా, నీ బిడ్డలు ఎంతో ఆసక్తిగా నేను ఆరాధించడానికి వచ్చి ఉన్నారయ్యా, వారిని వారి కుటుంబాలు దీవించమని, వాళ్ళు చేస్తున్న చేతి పనులు, వాళ్ళ వృత్తుల్ని, వాళ్ళ జాబులను దీవించి ఆశ్రయం బలపరచమని ఈ ప్రార్థన నీ ప్రియ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మంచిది.